శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి. 100% ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురూజీ గోవిందరాజు 7337226830.
అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారి జాతకులు ఏప్రిల్ మాసం 12వ తేదీ అనగా శనివారం తిథి. ఈ రోజున ఈ రాశి వారి జాతకులు ఉన్నట్లుండి మధ్యాహ్నం 1 గంట తరువాత జరిగేది ఏమిటో మీకు తెలుసా? ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఏం జరగబోతుందో తెలిస్తే గనక మీ కాళ్ల కింద భూమి కంపించిపోతుంది. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రాశి వ్యక్తులు సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు పరిచయమైన పాత స్నేహాలు కానీ బంధుత్వాలు కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం శ్రమిస్తుంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ వీరికి నిలువని పరిస్థితి ఎదురవుతోంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. వీరికి ఎక్కువగా రాజకీయంపై ఆసక్తి ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున సింహరాశి వారి జాతకులు ఉన్నట్లుండి మధ్యాహ్నం 1 గంట తరువాత మీ పరిస్థితి అంతా మారిపోతుంది. మీ మాటలు, మీ ఆలోచనలు అంతా మారిపోతాయి. ఎందుకంటే ఒక గుడ్ న్యూస్ ని అయితే రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే ఆ యొక్క గుడ్ న్యూస్ కోసం మీరు చాలా సమయం నుంచి ఎదురు చూస్తున్నారు. ఎదురు చూపుల్లో ఇంతటి ఆనందం ఉంటుందని ఈ రోజే అర్థమవుతుంది. మీరు ఎదురు చూసిన దానికి ఫలితం దక్కింది అంటే ఇదంతా భగవంతుని అనుగ్రహము. ఇటువంటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చేస్తుంది. మీరు కలలో కూడా ఊహించలేదు. అటువంటి ఒక అద్భుతం అవకాశాన్ని మీరు అందిపుచ్చుకుంటారు. మీరు వ్యాపారస్తులు కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి, ఏదైనా కుల వృత్తులు చేస్తున్న వారు కానివ్వండి, మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి, వృత్తి జీవితంలో ఎదుగుదలకు సంబంధించి ఒక శుభవార్తను అయితే రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే ఉదాహరణకు ఏదైనా నూతన వ్యాపారాన్ని ప్రారంభించాలని డబ్బు కోసం మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ డబ్బు సమకూరడం, లోన్లు శాంక్షన్ కావడం, అలాగే ఏదైనా ఉద్యోగం కోసం ప్రయత్నం చేశారు, ఆ ఉద్యోగం మీకు రావడం లేదా, ఉద్యోగంలో అభివృద్ధి రావడం లేదా, ఈ విధంగా మీరు అనుకున్నటువంటి ఒక బలమైన కోరిక అయితే నెరవేరే అవకాశం ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తుంది. సన్నిహితులు ఒకరి నుంచి మీరు ఒక సమస్యను ఎదుర్కొనే పరిస్థితులున్నాయి కాబట్టి జాగ్రత్త. మీరు ప్రాణమిత్రులు కావచ్చు, లేదా మీకు చాలా సఖ్యతగా ఉండే వ్యక్తులు కావచ్చు. వారి వల్ల ఒక సమస్యలోకి నెట్టబడే పరిస్థితి కనిపిస్తుంది. వారికి సపోర్ట్ చేయాలి అనే సదుద్దేశంతో మీరు బయట వ్యక్తులతో గొడవకు దిగడం, అలాగే పోలీసులతో వాగ్వివాదం జరపడం, పోలీస్ కేసుల వరకు వెళ్లడం, ఇటువంటి ప్రమాదం కనిపిస్తుంది. జాగ్రత్త.
రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈ సమయం బాగా కలిసొస్తుంది. పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలను కలుసుకోవాలని, మీ యొక్క రాజకీయ భవిష్యత్తు గురించి చర్చించాలంటూ చాలా కాలంగా అనుకుంటూ ఉన్నట్లయితే గనక ఈ రోజు మీ ముందుకు ఒక అవకాశం రాబోతుంది. ఖచ్చితంగా వారిని కలుసుకునే ఒక అవకాశాన్ని అందిపుచ్చుకోబోతున్నారు. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జీవితంలో కన్న కల సాకారమవుతుంది. కానీ చిన్న చిన్న విభేదాలు, మనస్పర్ధలు మీకు అయిన వారితో, కుటుంబ సభ్యులతో కనిపిస్తున్నాయి. కావున ఈ విషయంలో ఒకటికి పలుమార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. బంధాలను కాపాడుకోవడం కోసం ప్రయత్నం చేయండి. తోబుట్టువుల మధ్య ప్రాపర్టీస్ విషయంలో గొడవలు జరగచ్చు, జాగ్రత్త. అలాగే ఏదైనా సమస్య ఉంటే గనక కూర్చొని సామరస్యంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయండి. అంతేకాని ఒకరిపై ఒకరు మాటలు అనుకోవడం, కఠినంగా దురుసుగా మాట్లాడి మీ మధ్య ఉన్నటువంటి సమస్యను పెంచుకోవడం అస్సలు మంచిది కాదు. ఈ విషయాన్ని గమనించండి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు ఈ రాశి వారికి ఉండబోతోంది. అయితే ఈ రాశి వారి జాతకులు శివారాధన చేయండి. నిత్యము కూడా ఇలా చేస్తే మేలు కలుగుతుంది. సూర్య భగవానుని నిత్యం ఆరాధించండి. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం కూడా మీకు మేలు చేస్తుంది. మీ శక్తి మేరకు గోమాతకు ఏదైనా ఆహారాన్ని పెట్టండి. స్తోమతకు తగ్గట్లుగా దాన ధర్మాలు చేయండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.